హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు శుభవార్త, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ సర్కార్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు చెప్పారు. ఇల్లు కట్టాలని లేదా కొనుగోలు చేయాలనుకునే వారికి కాస్త భారం తగ్గించే నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తక్కువ వడ్డీ రేటుకు హోమ్ లోన్ ఇచ్చే నిర్ణయం తీసుకున్నారు. గృహ నిర్మాణ ముందస్తు పథకం కింద ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భూమిని నిర్మించడానికి, కొనుగోలు చేయడానికి, మరమ్మతు చేసుకోవడం లేదా కొనుగోలు చేయడానికి చాలా తక్కువ వడ్డీ రేటుకు రుణాలు అందిస్తుంది. ఈ పథకం ఉద్యోగుల భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవడానికి, వారి గృహ అవసరాలను తీర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ పథకం మరింత ప్రభావవంతంగా చేయడానికి ప్రభుత్వం గరిష్ట రుణ పరిమితిని పెంచింది. ఇప్పుడు ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి వారి ప్రాథమిక వేతనం ప్లస్ డిఏ కంటే గరిష్టంగా 34 రెట్లు లేదా 25 లక్షల వరకు హెచ్బిఏ పొందవచ్చు. ఒక ఉద్యోగి తమ ఇంటిని విస్తరించాలనుకుంటే లేదా మరమ్మతులు చేయాలనుకున్న అడ్వాన్స్ కూడా నిర్దేశించిన పరిమితులలోపు ఆమోదిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు మార్కెట్ రేట్ల కంటే హెచ్బిఏపై చాలా తక్కువ వడ్డీ రేట్లను అందిస్తుంది. ఈ వడ్డీ రేటు సాధారణంగా 6% నుండి 7.5% వరకు ఉంటుంది. అయితే ప్రైవేటు బ్యాంకుల్లో గృహ రుణ రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. హెచ్బిఏ వడ్డీ రేట్లు స్థిరంగా ఉండడం గమనించదగ్గ విషయం. అంటే రుణ వ్యవధిలోని వడ్డీ పెరిగే ప్రమాదం లేదు. ఈ పథకం కేంద్ర ప్రభుత్వంలోని శాశ్వత ఉద్యోగులందరికీ అందుబాటులో ఉంది. అయితే తాత్కాలిక ఉద్యోగులు కూడా కొన్ని షరతుల కింద ప్రయోజనం పొందవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి కనీసం 5 సంవత్సరాల ప్రభుత్వ సేవను పూర్తి చేసి ఉండడం తప్పనిసరి. ఇంకా ఉద్యోగి గతంలో ఎలాంటి ప్రభుత్వ గృహ లేదా ప్రభుత్వ గృహ ప్రయోజనాలను పొంది ఉండకూడదు. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ సేవలో ఉంటే ఒకరు మాత్రమే హెచ్బిఏని క్లెయిమ్ చేసుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వం హెచ్బిఏ నియమాలను మరింత సరళీకృతం చేసింది. నిర్మాణ రుజువు, మ్యాపులు, ఇతర పత్రాలను సమర్పించే ప్రక్రియ ఇప్పుడు ఆన్లైన్లో ఉంది. ఇది రుణ ప్రక్రియను వేగవంతం చేసింది. రుణగ్రహీతలకు వెంటనే లోను మంజూరు చేస్తుంది.